ఈసారి Razole లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
ఈ Razole నియోజకవర్గంలో Gollapalli Surya Rao గారు వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోయారు.
అవును,
ఇటు రాపా కొరపతి Janasena నుంచి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరి వల్ల ప్రజలు ఇసుగు చెందున్నారు, ఇసుగుపోయారు.
విసిగిపోయారంటారా?
కాబట్టి Janasenaకి పిచ్చింగ్గా ఉంది ప్రస్తుతానికి ఉంది.
ఉందంటారు.
బొంతు రాజేశ్వరరావు గారికి ఇస్తే ఇంకా బాగుండేది. Deva Varaprasad గారు అనేవారు పబ్లిక్కి ఇంకా ఎలిజిబుల్ కాలేదు.
విజిబుల్ కాదు,
ఆయన కాకపోవటం వల్ల ఇప్పుడు ఆయన పరిచయం అవ్వాలి. పరిచయం అయిన తర్వాత జన సమీకరణ ఆ రోజు అతనికి ఆయన గెలిచే అవకాశం ఉంది.
ఛాన్స్ ఉంది. అంటే 2 నెలల టైం ఉంది కదా, మ్యాక్సిమం 50 60 రోజులు పైనే టైం ఉంది.
2 నెలలు ఏమన్నా ఉంది కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉంది. లేదంటే Gollapalli Surya Rao గారికి వచ్చేస్తుంది అవకాశం.
వచ్చేస్తుంది అంటారా?
దాని గురించి ప్రజలు కార్యకర్తలు బాగా వర్క్ చేస్తే కనుక ఎట్టి పరిస్థితులు సరే Janasena గెలిచే అవకాశం ఉంది.
క్యాడర్ బలంగా ఉందా ఇక్కడ? TDP Janasena cadre
TDP కేడర్కి బలంగా ఉంది. ఎందుకంటే TDP కేడర్ కూడా Gollapalli Surya Rao గారు పక్కకి వెళ్ళలేదు, ఇంకా వెళ్ళలేదు.
వెళ్ళలేదంటారా?
కాబట్టి ఆ బలం ఉంది, ఆ పార్టీకి ఆ బలం ఉంది. కానీ ఓట్లుగా మార్చుకోవటమే వీళ్ళ పని, చేయవలసిన పని, కష్టపడాలి.
కష్టపడాలి.
అది దీని యొక్క మా Razole యొక్క పరిస్థితి.
ఎలా ఉండబోతుంది Razole లో? వైసీపీ అభ్యర్థి Gollapalli Surya Rao గారు గెలుస్తారా, లేకపోతే కూటమి అభ్యర్థి Deva Varaprasad గారు గెలుస్తారా?
Gollapalli Surya Rao గారికి పార్టీ అనేది తెలియదు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడో కూడా తెలియదు ఈ రోజు వరకు. కారణం ఏంటంటే తెలుగుదేశంలో ఉండి తెలుగుదేశం నుంచి పక్క తప్పుకుని తెలుగుదేశం నాకు అన్యాయం చేసింది అంటున్నాడు. ఆయనకి ఏమి అన్యాయం చేసింది? ఆయనకైతే ఏమి అన్యాయం చేయలేదు.
అంటే సీట్ ఇవ్వలేదు కదండి మరి, అందుకోసం.
సీట్ ఇవ్వకపోతే మాట్లాడేయచ్చా? మీతో స్నేహం ఉంటే ఏదైనా తేడా వస్తే మిమ్మల్ని తిట్టేయచ్చా కదా, తప్పు కదా.
పొత్తు ధర్మం పాటించాలంటారా?
అది కాబట్టి ఏంటంటే మా Razole నియోజకవర్గంలో డెఫినెట్గా Janasena పార్టీ వస్తుంది. Deva Varaprasad గారు నెగ్గుతారు 100కి 100%.
Varaprasad నగ్గుతారంటారు.
ఎందుకంటే ఆయన ఐఏఎస్ అయ్యారు, ప్రజల యొక్క విధి విధానాలు తెలుసు, అన్నీ ఆయన తెలిసింది కాబట్టి ఆయన నెగ్గుతాడని ఆశతో మేము కూడా ఉన్నాం. ఎందుకంటే Razole నియోజకవర్గం రాజకీయం ఒక ఎలా అనకూడదు, నేను ఒక భోగవంతంతో సమానం అయిపోయింది 100కి 100%.
పర్లేదు చెప్పండి. అవునా? అయ్యో.
కారణం ఏంటంటే ఎవరు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రజలు అమాయకులు కాస్తారు, ప్రజలు కూడా కొంచెం జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు, దాన్ని బట్టే నడుస్తుంది నడకంతా.
అంటే మరి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఒక గూటికి చేరారు, రాపాక వరప్రసాద్ గారు కానివ్వండి, లేకపోతే ఈయన Gollapalli Surya Rao గారు కానీ, ఇద్దరు మానియా, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేల మానియా పనిచేయదంటారా?
ఎక్కడ పని చేస్తారు, ఎలా పనిచేస్తుంది, ఏం చేశారు? ఈయన అతన్ని ఇతను ఇతను అతన్ని తిట్టుకోవడం తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏమీ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇండస్ట్రీస్ లేవు, ఇక్కడ సరైన వసతులు లేవు. మాది అంతర్వేది సార్, నా పేరు నీలకంఠం. కనీసం తాగడానికి ఉక్కు నీళ్ళు లేవు మాకు. ఏం చేయమంటారు?
దాన్ని బట్టి ప్రభుత్వం యొక్క విధి విధానాలు అంతగా బాగోలేదు కాబట్టి మీసారి మేము కూడా Deva Varaprasad గారికి చేయాలనుకుంటున్నాం, చేసి తీరుతాం.
Varaprasad.
అత్యధిక మెజారిటీ కూడా నెగ్గించే అవకాశం మేము కల్పిస్తాం. కాకపోతే ఇక్కడ గొల్లపల్లి మాత్రం డిపాజిట్ లేకుండా గన్నవరం పంపించేస్తామని చెప్పండి. ఈ టీవీ సందర్భంగా నేను చెప్తున్నాను, గన్నవరం వంతుని దాటించేస్తామండి ఆయన.
ఎక్కడ పంపించేస్తారు? గన్నవరం వచ్చి దాటించేస్తారు.
ఎస్ ఎస్, అవును సార్.
ఇటే ఉండదు అంటారు ఇంక సినిమా.
ఉండదు, అసలు ఉపయోగం లేదు సార్ మాకు.
ఓకే, ఈసారి మీరు Razole లో ఎవరు గెలుస్తారని చెప్పుకుంటున్నారండి?
ఏమండి?
Razole లో ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
Janasena అభ్యర్థి Deva Varaprasad.
Janasena అభ్యర్థి Deva Varaprasad.
Okay okay.
ఎందుకండి?
ఎందుకంటే ఏంటంటే Gollapalli Surya Rao గారు TDP మోడల్ వరకు ఉన్నాడు, ఉండి నమ్మించి వెళ్ళిపోయాడు కదా ప్రజల్ని అందరిని నమ్మించాడు, వెళ్ళిపోయాడు. అంతే తప్ప ఎవరు ఏ నాయకుడికి నేను వెళ్తున్నానని కానీ ఏదైనా విషయం అని ఏమీ లేదు కదా. అందుకే TDP నాయకులు అందరూ కూడా దేవరప్రసాద్కే చేస్తారు కంప్లీట్.
TDP కూడా. Gollapalli Surya Rao గారు కూడా ఏం కేటర్ కొంచెం కూడా వెళ్ళలేదా?
ఏముండదండి Gollapalli Surya Rao ఏముండదు, కంపల్సరీ Deva Varaprasad నెగ్గుతాడు.
మరి Gollapalli Surya Rao గారు, రాపాక వరప్రసాద్ గారు ఇద్దరు ఎమ్మెల్యేలుగా పనిచేసి బలమైన ముద్ర వేశారు కదా Razole లో.
లేదు లేదు లేదు, ఎందుకంటే ఎంతో కొంత నీలకంఠం ఇప్పుడు అంతర్వేది నుంచి నీలకంఠం గారు చెప్పారు చూసారా, అదే టైపులో ఉంటుంది అంతే తప్ప ఇంక అంతకంటే ఏమీ సమస్య ఉండదు. కంపల్సరీ అత్యధిక మెజార్టీతోటి Deva Varaprasad గారు నెగ్గుతారు.
నగ్గుతారంటారు.
ఓకే.
పైన ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ముఖ్యమంత్రిగా?
chandrababu నాయుడు గారికి వెళ్తారండి,
chandrababu గారే. ఇంకా అందులో మార్పేం లేదు.
బీజేపీ మోడీ గారు క్రాంతం, ఇంకంతేనండి.
అంతే
అంతవరకు అందరూ నిర్ణయం అయిపోయి ఉన్నారు. మీరు ఎవరు ప్రజలు ఎవరు ఏం చెప్పినా కరెక్ట్గా నిర్ణయం అయిపోయి ఉన్నారు.
అయిపోయారు. ఓకే అండి, ఓకే సార్.
ఓకే.
Razole లో ఎలా ఉండబోతుంది? Razole లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
Razole ఏమి లేదు, ఇంకా ఈ క్యాండిడేట్ అయితే లోకల్ కాదు. రాజేశ్వరరావు గారికి అయితే కంపల్సరీ నెగ్గుతాడండి. మనం చేసిన తప్పుకి ఎలా బాధపడవలసి వస్తుంది. ఆయన చాలా కష్టపడ్డాడు పార్టీ కోసం రాజేశ్వరరావు గారు.
ఎవరు? బొంతు రాజేశ్వరరావు గారు.
అసలు సమస్య లేదు. ఈ క్యాండిడేట్ డమ్మిగాడు, వీడికి ఎవడు ఓటేయడు. వైఎస్ఆర్కి వెళ్ళిపోతారు అందరు పార్టీ వాళ్ళు కూడా కంపల్సరీ అండి.
Gollapalli Surya Rao గారే గెలుస్తారంటారా?
ఇవాళ రేపు డిసైడ్ అయిపోతుంది. రాజేశ్వరరావు గారు కూడా బ్రహ్మాండం చాలా
అంటే రాజేశ్వరరావు గారు వర్గం అయితే ఏం సపోర్ట్ చేయట్లేదు అంటారా?
ఎవరు చేయదండి, ఇంకే చేసి ప్రసక్తి లేదండి.
ఆయన ఉంటారా పార్టీలో ఏమన్నా?
చూద్దామండి, డిసైడ్ చేద్దామండి. చేతులారా పోగొట్టుకుంటున్నాడు Janasena సీటు. Pawan Kalyan చేసింది బ్రాండేష్ మిక్తి, ప్రజారాజ్యంలో ఎలా చేశాడు ఇదే జరుగుతుంది ఇక్కడ. సీటు అమ్ముకుంటున్నారు ఇక్కడ, అమ్ముకుంటున్నారు కంపల్సరీనండి.
నమ్ముకుంటున్నారంటారా? ఏంది పెద్ద మాట అన్నారు ఇప్పుడు, ఎప్పుడు వినిపించలేదు ఎక్కడా కూడా ఇది.
నేను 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 జక్కంపూడి రామ్మోహన్ రావు మావయ్య, మా మావయ్య అండి.
ఓకే అండి, ఓకే.
ఆయన మేము ఇవాళ వచ్చి ఇక్కడ వర్క్ చేయవలసింది. హైదరాబాద్లో చూశారు కదా, మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నాం. రాజేశ్వరరావు గారు మంచితనం మీదే చాలా కామ్ గోయింగ్, ఎవరితోటి ఎంత మంచిగా ఉంటాడంటే
రాజేశ్వరరావు గారు మంచితనం. అంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టే అటు ఇచ్చారంటారా? బొంతు రాజేశ్వరరావు గారు ఖర్చు పెట్టలేరు అంత.
100% 100. లేదు, రాజేశ్వరరావు గారు ప్రజల్లో సింపతి ఉంది. ప్రజలు మీరు లాస్ట్ టైం రాబా ప్రసాద్ నెగ్గించుకోలేదండి, అదే టైంలో నెగ్గించుకుంది, ప్రజల డబ్బుతో నెగ్గించుకుందాం.
అవునండి.